గూగుల్ మ్యాప్ నాకు పెద్ద స్కెచ్ చేసింది భయ్య. రీసెంట్గా మన గూగుల్ మ్యాప్స్ గురించి తెలిసిందే కదా, ఒకరిని తీసుకుపోయి నదిలో పడేసింది, ఇంకొన్ని తీసుకుపోయి బ్రిడ్జ్ మీద నుంచి పడేసింది. నాకు కూడా అలాంటి ఒక స్కెచ్ ప్లాన్ చేసింది. అసలు విషయం ఏంటంటే, నేను ఒరిస్సాలోని రాయగడ బ్రహ్మపుర రూట్ లో గూగుల్ మ్యాప్స్ పెట్టుకొని పూరి జగన్నాథ్ టెంపుల్ కి అయితే వెళ్తున్నా. ఫాస్టెస్ట్ రూట్ అని చెప్పి బ్రహ్మపురం నుంచి యాభై కిలోమీటర్లు లోపలికి అయితే తీసుకెళ్ళింది. తీరా అక్కడికి వెళ్ళాక చూస్తే రోడ్డే లేదు అసలు. అరే ఏంట్రా ఇది, ఇక్కడ రోడ్డే లేదని చెప్పి అక్కడ లోకల్స్ ని కనుక్కోగా మళ్ళీ రోడ్డు కావాలంటే వచ్చిన దారిలోనే యాభై కిలోమీటర్లు వెనక్కి వెళ్ళాలని చెప్పారు. లేదంటే ఓ ఫెర్రీ ఉంటుంది, ఆ ఫెర్రీలో కార్ ఎక్కించి మనం కూడా అదే ఫెర్రీలో వెళ్తే ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ చార్జ్ చేసి ఒడ్డు దాటిస్తాడని చెప్పాడు. సో చేసేదేం లేక ఆ ఫెర్రీ తీసుకొని ఒడ్డు దాటాలని చెప్పి ఫిక్స్ అయిపోయాం. అది కూడా అంత ఈజీ కాదు. ఎవ్రీ త్రీ అవర్స్ కి మాత్రమే ఒక ట్రిప్ అయితే వేస్తారు. అలా డేలో ఒక ఫోర్ ట్రిప్స్ అయితే అట్లా వేస్తారట. మన కార్ని అయితే లైన్ లో పెట్టాం, లైన్ ప్రకారమే తీసుకెళ్తారంట. ఆ ఫెర్రీలో కార్ ఎక్కించడం కూడా అంత ఈజీ టాస్క్ కాదు. ఇక్కడ చూడండి, ఒక ఆల్టో అయితే చాలా తిప్పలు పడి అయితే ఎక్కించాడు. మన కార్కి ఏమైనా ఇబ్బంది అవుతుందేమో అనుకున్నాం కానీ మన కార్ అయితే ఈజీగానే ఎక్కేసింది. సో ఫైనల్ గా టూ అవర్స్ జర్నీ తర్వాత మనం అవతల ఒడ్డుకైతే రీచ్ అయిపోయినాం. సో ఫైనల్ గా మన గూగుల్ తల్లి దయ వల్ల వన్ అవర్ లో అవ్వాల్సిన ట్రిప్ సిక్స్ అవర్స్ లో కంప్లీట్ అయితే అయింది. సో లేట్ అయినా కానీ నాకు ఒక మంచి బోట్ జర్నీ అయితే ఇచ్చింది గూగుల్ తల్లి. ఇలా కార్ ని బోట్ లో ఎక్కించడం సినిమాల్లో చూసా కానీ రియల్ లైఫ్ లో ఇదే ఫస్ట్ టైం. మీకు ఇలా గూగుల్ మ్యాప్స్ తో ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఎప్పుడన్నా అయ్యాయా? అయితే కింద కామెంట్ చేసి నాకు చెప్పండి.